హలో,
నమస్తే అండి.
నమస్తే, వైఆర్టీవీ అండి.
అవునండి,
రంజిత్ రంజిత్ గారు అండి.
రంజిత్నే మాట్లాడు, చెప్పండి.
రంజిత్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న. ఎట్లున్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏ వేస్ట్ అన్న ఈ రేవంత్ రెడ్డి పరిపాలన, మరీ దారుణం అసలు. చేసే పనులు చేయడు కానీ ఇదేందన్నా మన తెలంగాణ లోగో మార్చుడు, తర్వాత మన టిఎస్ పోయి టీజీ చేసిండు, మరి దారుణం అన్న ఇది. జనాలు రైతులకేమో పంట పంట వాళ్ళు పండించిన పంట కొంటలేడు, తర్వాత పంటకు బోనస్ అన్నాడు, బోనస్ ఇస్తలేడు, తర్వాత కరెంట్ చక్కగా ఉంటలేదు, తర్వాత వచ్చేసి మన ఊర్లలో వాటర్ వాటర్ నీళ్లు ఉంటలేవు అన్న తాగడానికి జనాలకి. ఒకప్పుడు మన తెలంగాణ రాకముందేమో బిందెలు పట్టుకుని బోరింగ్ల కాడ బావుల కాడ చూసిన జనాలు ఇప్పుడు ఈ తొమ్మిది ఏళ్ళు కేసీఆర్ పరిపాలనలో ఎవరు బిందెలు పట్టుకుని బయటికి రాలేదు. మళ్ళీ ఇప్పుడు జనాలు బిందెలు పట్టుకుని రోడ్ల మీదకి వస్తున్నారన్న. ఇప్పుడు వాళ్ళకు ఆ నీళ్లు ఇస్తలేడు, కరెంట్ ఇస్తలేడు, ఆ పంటలు కొంటలేడు, బోనస్ ఇస్తలేడు, రైతు మా రుణమాఫీ అన్నాడు, అది లేదు ఏం లేదు. ఈ పనికిరాని ముచ్చట ముందర పెట్టుకుంటే ఏందన్నా ఈయన నాకు ఏమనాలో అర్థమైతలేదన్న నిజంగా. మీరేమో బూతులు మాట్లాడు అంటారు కానీ ఇప్పుడు జనాలేమో అందరు బూతులు మాట్లాడుతారు ఆయన చూసి. ఆయననే ఒక గుంపు మేస్త్రి, ఆయన ఆయన నోరు చేస్తే బూతులే మాట్లాడతారు కానా. ఇప్పుడు సీఎం గారు నోరు చేస్తే బూతులే మాట్లాడతారు, మరి ఆయన బూతులు మాట్లాడినప్పుడు మరి పబ్లిక్ బూతులు మాట్లాడతలేరా అన్న? మరీ దారుణం ఉందన్న ఆయన పరిపాలన ఏందో ఆయన కథ ఏందో. కానీ మళ్ళా ఇప్పుడు రేపు రెండు తారీఖు మళ్ళీ వాళ్ళని పిలుస్తాడంట, ఎవరిని, సోనియా గాంధీనో రాహుల్ గాంధీని వాళ్ళని పిలుస్తాడంట. గవర్న ఎందుకన్నా నాకు అర్థం కాదు. మరీ దారుణం మన పరిపాలన అంటే వేస్ట్ అన్న. మరి ఇప్పుడు రేపు నాలుగో తారీఖు మళ్ళీ రిజల్ట్ బట్టి మరి మనం ఏం మనాలో ఏం అర్థం కావట్లేదన్నా.
ఓకే అన్న, thank you.